అప్పులన్నీ కూడా తీర్చుకోవడం కోసం పని వెతుక్కుంటూ వచ్చేటువంటి పని మనిషి ఆ సిల్క్ స్మిత మన మధ్యలోనికి రాబోతా ఉంది.
అయ్య బాబోయ్, ఏంటో పొద్దున్నుంచి పని కోసం తెగ నెతికాను కానీ ఎక్కడ ఏ పని దొరకలేదు. ఈ లెక్కన అప్పులు బాధలు ఎలా తీరుతాయో ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు బాబా. మొన్నటిదాకా ఏమో రైతుల ఇంటికాడ పని చేశాను, ఆడు సరైన డబ్బులు ఇవ్వలేదు. ఛీ, ఇంక నా అప్పుల బాధలు ఎలా తీరుతాయో ఏంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు కిరణ్. సర్లే, ఏదన్నా పని దొరుకుద్దామో వెతుక్కోవాలి. అయినా మర్చిపోను, మొన్న ఆ నిర్మలక్కకి పని చూడమని చెప్పాను, గుర్తుందో లేదో. ఒకసారి ఫోన్ చేద్దాముండు, ఫోన్ చేద్దాముండు. మా కొడుకు ఒకడు ఇది ఒకటి కొన్నాడు, ఇది ఏం నొక్కలేం తెలుస్తలేదు నాకు. ఇది ఏంటిది లోక? Hello
hello hello, చెప్పు జ్యోతిలక్ష్మి.
hello అదేనక్క, మొన్న పని చూడమని చెప్పాను కదా, గుర్తుందా లేదని ఫోన్ చేశాను.
ఆ, ఆ, గుర్తుందమ్మా. ఎక్కడున్నావు నువ్వు ఇప్పుడు?
నేనా ఇదిగో సంత మార్కెట్ దగ్గర ఉన్నాను. ఒరే నువ్వు 2 ఉల్లిపాయలు ఎక్కువేరా.
ఓ అవునా, అయితే నాలుగో వీధిలో కృప అనే మేడం ఉంటారు, చాలా మంచి ఆవిడ. నేను ఆల్రెడీ మాట్లాడాను, నువ్వు వెళ్ళి కనిపించు.
స్టేజ్కి ఫేవర్గా చేయాలి.
ఎన్నో వీధిలో?
నాలుగో వీధిలో.
సరే సరే.
కాకపోతే ఆమె కొంచెం బలహీనరాలు, కొంచెం ఆమె నువ్వు జాగ్రత్తగా చూసుకో.
అవునా, సరే అక్క. ఇదే కదా. చీ బాబా, ఈ నిర్మలా దగ్గరికి పని చూడమని చెప్తే ఆ బలహీనరాలు ఇంటికాడ, జబ్బు గ్రసలు ఇంటికాడ పని చేస్తుంది. ఇంకా వాళ్ళ ఇంటికాడ అన్ని పని చేస్తే వాళ్ళకు ఉన్న జబ్బులు రోగాలు అన్నీ నాకే అంటుకుంటాయి. ఇంక ఈ లెక్కన నేను ఏ పని చేసుకోవాలో ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు. సర్లే, ఏదో ఇల్లు చెప్పింది కదా, ఒకసారి వెళ్ళి చూద్దాం. అమ్మగారండి, అమ్మగారు.
ఎవరమ్మా? ఎవరమ్మా మీరు?
నేను అమ్మగారు పని మనిషి కావాలని బోర్డు పెట్టారు కదండి, ఏదన్నా పని చేసుకుందామని వచ్చానండి. ఏదన్నా పని ఉంటే ఉండి అమ్మగారు.
ఆహా, మీరా? నీ పేరేంటమ్మా?
నా పేరు జ్యోతిలక్ష్మి అండి. ఊళ్ళో అందరూ తెలిసి అని కేకేస్తారండి.
అమ్మా సిల్క్ స్మిత, చెప్పిన పనులన్నీ చేస్తావుగా?
చేస్తాను అమ్మగారు.
రోజుకు 350 రూపాయలు జీతం. చెప్పిన పని మాత్రమే చేయాలి, సొంత పెత్తనాలు చేయకూడదు.
సరేనండి.
ముందు వెళ్ళి టీ పెట్టింగ్ తీసుకురా.
సరే అమ్మగారు.
ఇదిగోండి అమ్మగారు టీ.
నేను నాకు తీసుకురమ్మంటే నువ్వు రెండు తీసుకొచ్చావేంటి?
ఇదా అమ్మగారు, ఒకటి మీకండి, ఒకటి నాకండి.
అదేంటి?
అదేంటి అమ్మగారు, పొద్దున్నుంచి పనిచేసి పనిచేసి తలనొప్పి, కాలు నొప్పి, నడు నొప్పి, ఒళ్ళంతా నొప్పులు వచ్చేస్తున్నాయి అమ్మగారు. అందుకే మీకు ఇక కూతంత మిగిలితే నేను ఒప్పుకున్నానండి బాబు.
ఆహా, నీకు రోజుకు 350 రూపాయలు జీతం ఇచ్చి కాఫీలు, టిఫిన్లు, చికెన్లు, బిర్యానీలు అన్నీ పెడతారనుకున్నావేంటి?
ఏంటండి అమ్మగారు అంత పిసినారుగా మాట్లాడుతున్నారు?
ఆహా, బాగానే మాట్లాడుతున్నావు. కావాలంటే నువ్వు బయటికి వెళ్ళి రానియకాల హోటల్లో, సంధ్యాకాల హోటల్లో టీ దగ్గర నువ్వు వెళ్ళిన టైం వచ్చిన టైం రాసుకుని చేసిన టైంకి మాత్రమే నేను డబ్బులు ఇస్తాను.
అబ్బా ఇది ఇంకా బాగుందండి. అలాగైతే మీకు టీ పెడతాక నాకు అరగంట సేపు పట్టింది. నాకు 50 రూపాయలు వస్తాయి. నా 50 రూపాయలు నాకు ఇచ్చాను, నేను వెళ్ళిపోతాను.
ఆహా, బాగానే లెక్కలు కడుతున్నావు, తీసుకో నీ డబ్బులు.
ఇవ్వండి. చి బాబా, ఇదేంటి నాకు ఎంత పిసినారు ఇల్లు దొరికింది. చి.
ఆహా, ఎల్లెల్లు, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను.
ఎక్కడికి వెళ్ళినా మీ ఇలాంటి పిసినారు దొరకదులేండి బాబా. సి బాబా, ఏంటి పోస్టులు ఎంత పిసినారు దొరికింది. ఇలా ఎక్కడన్నా అప్పులు బాధలు ఎలా తీరుతాయి ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు. మా ఆయన రోజు తాగొచ్చి ఇంట్లో గొడవ పెట్టేస్తున్నాడు. ఈ అప్పులు అడుగోమో అప్పులు తెచ్చాలి, నాకు ఏం అర్థం కావట్లేదు. ఛీ, ఎలాగ ఏంటి
ఛే, బ్యాంక్ మేనేజర్ అయ్యాను కానీ నా బ్యాంక్ అప్పులతో నిండిపోయింది. ఎలాగైనా సరే అప్పులు తీర్చేయాలి అర్జెంటుగాని. ఏ ఈవిడెవరో జ్యోతిలక్ష్మి అంట, అప్పు తీసుకుని చాలా రోజులు అయిందే. అమ్మా ఎగ్గొట్టేద్దామని ఫోన్ చేసి అప్పు అంతా లాగేయాలి ఇప్పుడు. ట్రింగ్ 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 ట్రింగ్.
ఎవడీడు ఫోన్ చేస్తున్నట్టున్నారు? హలో హలో, ఎవరండి?
హలో అమ్మ, నేనమ్మా బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతున్నాను.
బాబు ఈడు ఫోన్ చేసేసాడు ఏంటి? ఇప్పుడు ఏం చెప్పాలో ఏటో. చెప్పండి అయ్యగారు.
అమ్మా అప్పు తీసుకుని ఎన్ని రోజులు అయిందమ్మా నువ్వు?
చాలా రోజులు అయిందండి అయ్యగారు.
మరి ఇంకెప్పుడు కడతావమ్మా?
ఒక 2 రోజులు సమయం ఏమండి అయ్యగారు?
2 రోజులు. ఎన్ని రోజులు నుంచి చెప్తావు మీదే స్టోరీ మాకు?
అయ్యగారు అలా అనకండి అయ్యగారు, ఒక 2 రోజులు సమయం ఏమండి అయ్యగారు?
అదేం లేదమ్మా, మీ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళు కరెక్ట్ పోతే మాత్రం మీ పిల్లల్ని తీసుకుని పనిలో పెట్టడం జరుగుతుంది అనమాట.
అయ్య బాబు అయ్యగారు అలాగంటున్నారు ఏంటండి? ఒక 2 రోజులు సమయం ఏమండి అయ్యగారు?
అదే జరుగుద్ది. ఇవాళ లాస్ట్ డేట్, ఇంకా ఇదే నా లాస్ట్ వార్నింగ్.
అయ్యగారు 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 కట్ చేసేసాడు. ఇటు కాళ్ళు ఎడిపోను, ఇటు నోరు ఎడిపోను, పీక మీద తిట్టినట్టు ఇలా మాట్లాడుతున్నాడు వీడు. అప్పటికప్పుడు డబ్బులు అంటే ఎక్కడి నుంచి వస్తే ఇలా ఆవిడ తెచ్చేస్తుంది ఏంటి? సే బాబా సర్లే, అయ్యింది ఏదో అయ్యింది, ఇంకో ఇల్లు ఏదన్నా దొరుకుద్దామో అని ఎత్తుకుందాం ఉండు.
అత్తయ్య గారండి, అత్తయ్య గారండి, ఇవాళ భోజనానికి ఏం కూర వండమంటారు అత్తయ్య?
చెప్పమ్మా. నీ ఇష్టమమ్మా, ఏం కూర వండినా తింటా.
పర్లేదు అత్తయ్య, చెప్పండి ఏం కూర వండమంటారో.
నా కోడలు బంగారం, నువ్వేం కూర వండినా తింటానమ్మా.
సరే అత్తయ్య, మీకోసం నేను కూర వండి తీసుకొస్తాను.
సరే అమ్మా.
ఏంటో ఈ ముసలిది రోజుని పత్తం కూరలో తొక్క కూరలు అని రోజు బుర్ర తినేస్తుంది. సర్లే ఇవాళన్నా మంచి కూర వండుకుందాం. అత్తయ్య గారండి, అత్తయ్య గారండి.
చెప్పమ్మా.
ఇంకోండి అత్తయ్య, కూరలు వండి తీసుకొచ్చాను.
సరే అమ్మా. చీ, ఈ ఏం కూరలో నీరసంగా ఉంది, పత్తిం కూరలు వండమని చెప్తే చికెన్లు బిర్యానీలు వండుకుని తెస్తున్నా. నీ వల్ల నాకు 12 సెలైన్స్ పెట్టారు.
క్షమించండి అత్తయ్య, తప్పైపోయింది. ఈసారైనా మంచి కూరని తీసుకొస్తానులే.
సర్లే వెళ్ళు.
సరే అత్తయ్య.
హాయ్ బాబా, ఈ ఇల్లు అయినా బాగుంది. ఈ ఇల్లు ఏంటి ఎలాగుంది? ఆ మూల బూజేటి. ఈ ఇంట్లో నన్ను ఏదైనా పని దొరుకుద్దామా అడుగుదామండి. అమ్మగారండి, అమ్మగారండి,
ఎవరమ్మా?
నేను అమ్మగారు పని మనిషి కావాలని ఇంకో మూల బోర్డు ఇట్టారు కదండి, ఏదన్నా పని చేసుకుందామని వచ్చానండి. పని ఉంటే ఏమన్నా అమ్మగారు?
సర్లేమ్మా, నీ పేరేంటి ఇంతకీ?
నా పేరు జ్యోతిలక్ష్మి అండి. ఊళ్ళో అందరూ సిలికి సీతని కేకేస్తారండి.
సర్లేమ్మా ఆగు, నా కోడలి పిల్లని పిలుస్తాను.
పిల్లండి అమ్మగారు.
కోడలి పిల్ల, కోడలి పిల్ల,
అత్తయ్య గారండి చెప్పండి అత్తయ్య.
మన ఇంటికి పని చేయడానికి పని మనిషి వచ్చింది, పెట్టుకోమంటావా వద్దంటావా?
నమస్తే అండి.
నువ్వు ఒకసారి ఆగమ్మా.
అబ్బో సరేనండి.
అత్తయ్య మీరు పక్కకి రండి అత్తయ్య.
సరే అమ్మా.
వీళ్ళేంటి అత్త కోడలు పని ఏమంటే గుసగుసలు ఆడుకుంటున్నారు? పని ఎత్తారా ఎవరు?
ఎంత ఇద్దామనుకుంటున్నారు అత్తయ్య?
400 ఇద్దామనుకుంటున్నానమ్మా.
అయ్యో ఎందుకు అత్తయ్య, 350 ఇస్తే సరిపోతుంది కదా.
అయ్యో 350కి బయట ఏం రావట్లేదు కదమ్మా.
అయ్యో అత్తయ్య మీకేం తెలీదు, మీరు లోపలికి వెళ్ళండి, నేను మాట్లాడతాను.
సరే అమ్మా.
జ్యోతిలక్ష్మి అంటే నువ్వే కదమ్మా?
నేనేనండి అమ్మగారు.
రోజుకి 300 ఇస్తాను, మొత్తం ఇంట్లో పనులన్నీ చేసేయాలి, నీకు ఇష్టమే కదా?
300? ఇదేంటి 300 అంటుందా? సరేనండి, ఎట్టమేనండి.
సరేలే అయితే ఆ పక్కన కుండలో నీళ్ళు తోమేసాయి.
బాబా ఇదేంటి ఇంత గేరుగా చెప్తుంది పని. కూర్చుంటే మళ్ళీ ఇప్పుడు ఏమవుద్దో.
మా అత్తయ్య గారికి ఏమో 350 ఇస్తానని చెప్పాను, దీనికేమో 300 ఇస్తానని చెప్పాను, ఇంకో 50 రూపాయలు మిగిలినాయి కదా, అవి మనకే లాభం. సర్లే.
కోడలి పిల్ల, కోడలి పిల్ల,
అత్తయ్య చెప్పండి అత్తయ్య.
బయట మార్కెట్కి వెళ్ళి వస్తున్నాను, ఇల్లు చూసుకోమ్మా.
సరే అత్తయ్య.
ఏంటి ఈ ఇంట్లో పెత్తనం అంతే కోడలదే అనుకుంటా.
అయ్యో మా అత్తగారేంటి బీరువా తలుపులు వదిలేసే వెళ్ళిపోయింది. సర్లే ఇవన్నీ కింద పడేసి పోయింది ఇది, ఇప్పుడు ఇవన్నీ సదరాలా? సర్లే సదురుదాన్లే.
ఈ పని మనిషి దాన్ని ఎట్టుకున్నా ఏం ఉపకారం లేదు. ఇది ఎంతసేపు కుండలతోనే పడి ఏడుస్తుంది. ఇది అన్నీ చదువుకోలేక నేను సావాలి. అర్రే ఇక్కడ డబ్బులు ఉన్నాయండి. సర్లే మనకు అవసరానికి సరిపడా డబ్బులు తీసుకోవచ్చు.
అయ్యమ్మ,
సర్లే ఈ సరిపెట్టుకుందాం.
ఇదేంటిది? దీనింట్లో ఇది దొంగతనం చేసేస్తుంది ఏంటి? అయినా కోడలు తెత్తలేదు, నేను తీర్థ వచ్చింది ఏంటి? అమ్మా, అబ్బా, ఈ బంగారు నెక్లెస్ ఎంత బాగుందో. దీన్ని దేదల్లో కొట్టేసి నా అప్పులు కొన్ని కాకపోతే కొన్ని అన్న తీర్చుకుందాం.
అమ్మసలా మార్కెట్కి వెళ్ళి వెళ్ళి నడుము లాగేసింది. సర్లే కొంచెం కూర్చుందాం. అయ్యయ్యో, ఇదేంటి బీరువా తలుపు తీసేసిందే, డబ్బులు కూడా లేవే. ఆగు, నా కోడలి పిల్ల ఏమైనా తీసిందేమో అడుగుతాను. కోడలి పిల్ల, కోడలి పిల్ల,
అత్తయ్య గారేంటి చెప్పండి అత్తయ్య.
బీరువా తలుపులు తీసేసి ఉన్నాయి, డబ్బులు కూడా లేవు, నువ్వేమన్నా తీసావా?
అయ్యో అత్తయ్య నాకేం తెలియదు అత్తయ్య. అయినా మన ఇంట్లో కొత్తగా పని మనిషిని పెట్టారు కదా, తను ఏమన్నా తీసిందేమో అడగండి అత్తయ్య.
సర్లే ఆగు అడుగుతాను. జ్యోతిలక్ష్మి, ఒసే జ్యోతిలక్ష్మి,
అమ్మగారు చెప్పండి అమ్మగారు. అమ్మ,
మా ఇంట్లో బీరువా తలుపులు తీసేసి డబ్బులు కూడా లేవు, నువ్వేమన్నా తీసావా?
ఏ బీరువా అమ్మగారు? నాకేం తెలియదండి, నేను ఏం తీయలేదండి బాబా.
నిజం చెప్పు, నువ్వేమన్నా తీసావా?
అయ్యి బాబా, నేను ఏం తీయలేదు అమ్మగారు.
గట్టిగా అడగండి అత్తయ్య, దొంగ మొహం తీసేసి తీయలేదంటుంది.
నిజం చెప్పు, నువ్వేమన్నా తీసావా?
నేనేం తీయలేదు అమ్మగారు. కానీ అమ్మగారు మీ కోళ్ళ తీస్తే నేను ఇందాక కిటికీ బొక్కలో చూశానండి.
నా కోడలు అలాంటి పనులు ఏం చేస్తుంది? నా కోడలు బంగారం.
అబ్బా, మీ కోళ్ళ బంగారం, మీ కోళ్ళ ఎంత బంగారం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అమ్మా మీకు తెలుసా? అదిగో అడగండి అమ్మగారు సారే.
నిజం చెప్పు, నువ్వేమన్నా డబ్బులు తీసావా?
నాకేం తెలియదు అత్తయ్య, నేనేం తీయలేదు.
నిజం చెప్పు, నువ్వేమన్నా తీసావా?
నా మీద నమ్మకం లేదు అత్తయ్య, నేను తీయలేదు అత్తయ్య.
ఏయ్ చేతులు చూపించు ఒకసారి, ఒకసారి చేతులు చూపించు.
లేదత్తయ్య.
అయ్యో ఇదేంటి, నీ ఇంట్లో నువ్వే దొంగతనం చేయడం? నన్ను అడిగితే నేను ఇస్తాను కదా డబ్బులు.
అది కాదత్తయ్య, ఇంట్లో అవసరం ఉండి తీసుకున్నాను అత్తయ్య. మళ్ళీ మిమ్మల్ని అడిగితే ఇస్తారో లేదని, నన్ను క్షమించండి అత్తయ్య.
సర్లే ఎల్లు. అయినా నువ్వు ఇంట్లో పని చేయడం మానేసి ఎవరైనా తీస్తున్నారో ఎవరైనా చూస్తున్నారో అని చూస్తా కూర్చున్నావేంటి?
ఇది ఇంకా బాగుంది అమ్మగారు. ఇది ఏంటండి మీ కోళ్ళ దొంగతనం చేత నన్ను అంటారు? ఈ లెక్కనే మీ కొంపలో ఏం పోయినా నన్ను అంటారు. మీ పని వద్దు, మీ ఇల్లు వద్దు, నేను పోతానండి బాబా.
సర్లే ఎల్లెళ్ళు, నీలాంటి వాళ్ళని బోలు మందిని చూసాం.
అయితే ఎందుకని నన్ను బీరువాలో నెక్లెస్ కొట్టేసిన. అబ్బా, దీన్ని అమ్ముకుని నా అప్పులు కొన్ని కాకపోతే కొన్ని అన్నా తీర్చుకుంటాను. బా, నా చేతులు పడ్డాది లేదు చూడరే. ఒరే ఈడవిడి పట్టుపోడు, ఒరే దొంగ, ఒరే దొంగడా, ఒరే దొంగడా. అయ్య బాబా, అమ్మా, పరిగెత్తి పరిగెత్తి నడు నొప్పి చంద్ర.
అమ్మా కూర్చుండి వా అమ్మా అయ్య బాబా అదో చీ బాబా, ఎంతో కష్టపడి అత్త కోడలు ఇంటికాడ నేను పెద్ద పెంటెట్టి నేను ఆ బంగారు నెక్లెస్ నేను కుట్టేతే నా చేతిలోంచి ఆ దొంగ కొట్టేశాడు. సి బాబా, దాన్ని నమ్ముకున్న అప్పులు కొన్ని కాకపోతే కొన్నన్నా తీర్చుకుందాం అనుకున్నాను. ఇంక నా అప్పుల బాధలు ఎలా తీరితే నాకు ఏం అర్థం కావట్లేదు. అయినా ఆ కుమారి దానికి ఆ మంగదానికి మంచి ఇల్లు దొరికాయి కదా. ఆ సూర్యబాబు గారి ఇంటికాడ, సుబ్బారావు గారి ఇంటికాడనే. సీ బాబా నాకు ఏటో ఏ కొంపకాడ మంచి ఇల్లు దొరకదు. సీ బాబా, ఇంక నా అప్పులు బాధలు ఎలా తీరుతాయో ఏంటో. మా ఆయన రోజు తాగొచ్చి ఒకటి పెంట కూడా పెట్టేస్తాడు. ఇంక నా పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, నాకేం అర్థం కావట్లేదు రా బాబా. సర్లే, ఎంత ఏడ్చిన ఉపకారం ఉండదు కానీ అయ్యింది ఏదో అయ్యింది.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇంక ఇల్లు ఏదైనా వెతుక్కుని అప్పులు తీర్చుకుందాం ముందు. మరి ఆ బ్యాంకులో ఫోన్ చేసేస్తున్నాడు ఆడు, ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు. ఇంకో ఇల్లు ఏమైనా దొరుకుద్దాం. అవి నడినటి నడు అమ్మా అమ్మ సర్లే, అయ్యింది ఇది అయ్యింది. ఇంకో ఇల్లు ఏమన్నా దొరుకుద్దాం చూసుకుందాం ఉండు. అమ్మగారండి, అమ్మగారండి,
ఎవరమ్మా మీరు?
నేను అమ్మగారు పని మనిషి కావాలని బోర్డు పెట్టారు కదండి, ఏదన్నా పని చేసుకుందామని వచ్చాను అమ్మగారు. పని ఉంటే ఏమన్నా అమ్మగారు?
నీ పేరేంటమ్మా?
మళ్ళీ చెప్పాలా, నా పేరు జ్యోతిలక్ష్మి అండి. ఊళ్ళో అందరూ సిల్క్ స్మితని కాకెత్తారండి.
నీకు రోజుకి 1500 ఇస్తాను. 8 గంటలు పనిచేయాలి. నా స్థాయికి తగ్గట్టు పనిచేయాలి. నీకు ఇష్టమేనా?
ఏంటి 1500? అయ్యి బాబు, 1500. నాకు ఎటువైనా అమ్మగారు, ఎటువైనండి.
సరే ఉండు, మా అమ్మాయిని పిలుస్తాను. బ్లెస్సీ, బ్లెస్సీ.
సరేనండి.
Come in mom.
ఈవిడ పేరు జ్యోతిలక్ష్మి. ఈవిడ మన ఇంటికి పని చేయడానికి వచ్చింది. దగ్గరుండి పనులన్నీ చెప్పు.
Okay mom.
ఇదేంటి నా అమ్మని కేకేస్తుంది అనుకుంటే పెద్ద అవుతుంది అనుకుంటే గోదొచ్చింది. ఇదేం చెప్తుందో పనులు చెప్పండి అమ్మగారు.
అంటే మీకు కాఫీ పెట్టడం వచ్చా?
వచ్చా అమ్మగారు.
మీకు ఎగ్ పఫ్, బన్ను, కేకులు చేయడం వచ్చా?
ఇదేంటి ఇదేంటి ఎగ్గ పఫ్ కేక్ బన్న అంటే దీని మొఖం చూస్తే పందికొక్కలా ఉంది. సీ బావా, ఏటో సర్లే, ఏదోటి ఊగోడేసి యూట్యూబ్లో చేసేద్దాం. యూట్యూబ్ ఉంది కదా. వచ్చమ్మగారు.
సరే కానీ నాకు మా మమ్మీకి కాఫీ తీసుకురా.
సరేనండి. భలే మాట్లాడుతుంది గోద్ద కాపీ.
అమ్మగారు ఇదిగోండి కాఫీ.
చీ, ఇదిలుగుందేంటి? అయినా నువ్వేంటి కరోనా వచ్చి అంత చచ్చిపోతుంటే చేతులతో ఇస్తున్నావు?
అదేంటి అమ్మగారు కాఫీ చేతులు తెమ్మనుకుంటే కాల్ తెమ్మంటారా?
మా ఇంట్లో పనిచేసినప్పుడు చేతులకి బ్లౌజులు వేసుకుని మాస్క్ పెట్టుకుని చేయాలి. మేము చెప్పిందే చేయాలి.
అదేంటి అమ్మగారు ప్రపంచమంతా కరోనా పోయినా మీ కొంపలో ఇంకా కరోనా పోలేదు అమ్మగారు?
ఏంటో ఓవరాక్షన్ చేస్తున్నావు?
మరి మరి ఏంటి అమ్మగారు ముట్టుకోకుండా పని ఎలా చేస్తారు చెప్పండి?
మేమేం చెప్తే అదే చేయాలి నువ్వు.
అందుకే కదా నీకు రోజుకి 1500 ఇస్తున్నాం.
అయ్యి బాబు 1500 ఇచ్చేస్తున్నారు. 1500 మీరు ఇక్కడ ఎత్తుంటే సూర్య కొట్టుకాడికి వెళ్ళాక అయిపోతున్నాయి. 1500 ఇచ్చేస్తున్నారంట. 1500.
ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావు రాస్కెల్?
ఏంటండి అమ్మగారు మీకే వచ్చు అనుకున్నారు ఇంగ్లీషు, మాకు వచ్చు. నువ్వు రాసుకెళ్ళి, మీ అమ్మ రాసుకెళ్ళి, మీ నాన్న అమ్మ రాసుకెళ్ళి, నువ్వు సొమ్ముడి. చి మీ ఇల్లు వద్దు, మీ పని వద్దు, నేను వెళ్ళిపోతానండి బాబా.
ఎల్లెళ్ళు నీళ్ళ మంది చాలా మంది చూసాం.
వెళ్ళు, మీలాంటి వాళ్ళని బోలెడంత మందిని చూసాం.
మీలాంటి కరోనా కోపం మట్టుకు దొరకదు. ఛీ బాబా ఏంటి ఇన్ని ఇల్లు తిరిగినా ఏ ఇల్లు కుదరలేదు నాకు. నాకు ఏం అర్థం కావట్లేదు. బ్యాంకులో ఫోన్ చేసేస్తాడు మా ఆయన రోజు గొడవ. ఇవన్నీ చెప్పి చెప్పి డైలాగులు అరిగిపోతాయి కానీ నా బాధలు మట్టికి తీరవు. ఏంటో బాబా కూర్చుందాం. నా అప్పుల బాధలు తీరినట్టే. ఆయన నా బుద్ధి తక్కువయ్యి ఆ నిర్మలక్క మాట వినకుండా ఇవన్నీ కొంపలకి వెళ్ళి పీకల దాకా అప్పులు తెచ్చుకున్నాను. నాకేమన్నా పనా?
ఈ జ్యోతిలక్ష్మి దానికి డబ్బులు కట్టమని చెప్తే బుద్ధి లేదు అసలు. వాళ్ళు డబ్బులే కట్టలేదు. మళ్ళీ ఫోన్ చేయాల్సిందే. ట్రింగ్ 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 ట్రింగ్.
ఇదేటి బ్యాంకుడు ఇటు ఫోన్ చేస్తున్నాడు? ఇటు సాగు కొట్టేది నేను అత్తను బాబా.
ఈవిడేంటి ఫోన్ కట్ చేసింది? డబ్బులు తీసుకుని ఎగ్గొడితే పెద్ద పని అయిపోయింది వీళ్ళకి. ఇంకోసారి అప్పులు ఇవ్వకూడదు బాబా, చిచ్చి. మళ్ళీ ఫోన్ చేద్దాం. ట్రింగ్ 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 ట్రింగ్.
అయ్య బాబు ఈడు వదిలి లేడురా బాబా, ఎత్తే ఏదోటి చెప్దాముండు. హలో
అమ్మా జ్యోతిలక్ష్మి,
హాయ్ బాబా. అయ్యగారు
డబ్బులు చూసుకున్నావా లేదా?
అయ్యగారు అయ్యగారు ఒక్కరోజు సమయం ఇవ్వండి అయ్యగారు.
అమ్మా ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు నీకు ఆల్రెడీ చెప్పాను కదమ్మా.
అయ్యగారు అలా అనకండి, ఇంతకు ముందు 2 రోజులు అన్నాను, ఇప్పుడు ఒక రోజు కదా అయ్యగారు.
అదే లేదమ్మా, ఎన్ని రోజులు చెప్తే నాకు ఇదే స్టోరీ. నువ్వు అంత మాటలు
లేదు అయ్యగారు లేదండి, ఒక్కరోజు సమయం ఇవ్వండి అయ్యగారు, ఇచ్చేతానండి.
నువ్వు కానీ కట్టకపోతే మీ పిల్లల్ని తీసుకుని పనిలో పెడతాం మాత్రం ఖాయం.
అయ్య బాబు అయ్యగారు అలా అనకండి అయ్యగారు.
ఇదే లాస్ట్ కాల్ నీకు. ఇంకా
అయ్య బాబు అయ్యగారు కట్టేశాడు దొంగ చచ్చినాడు. ఇటు కాళ్ళు ఎడిపోను. ఇటు పెళ్ళి అయ్యి ఉంటుందా? ఎంత కఠినంగా మాట్లాడుతున్నాడు. సి ఆడోళ్ళ బాధలు ఏం తెలియదు వీడికి. సి బాబా ఇంక నాకేం తెలియదు, ఏం తెలుస్తలేదు ఇంక నాకు ఏమీ. ఇంక నా అప్పుల బాధలు ఎలా తీరుతాయో ఏంటో. నా బుద్ధి తక్కువయ్యి ఇంక నా బుర్రని కొట్టుకోవాలంతే, నాకు ఏం తెలుస్తలేదు. ముందే నిర్మలక్క మాటిని చెప్పిన ఇంటికి వెళ్ళి ఉంటాం, అది పాటికి పని చేసుకుని ఒక్క అప్పు కాకపోతే కొన్ని తీర్చుకుందును. ఏటో ఇలా తిరిగి తిరిగి పీకల దాకా తెచ్చుకున్నాను. సర్లే అయ్యిందేదో అయ్యింది. ఆ ఇల్లు ఎక్కడో కూడా మర్చిపోను. రెండో ఇల్లు మూడో అన్నది. ఎన్నో ఇల్లు బుజ్జా? ఓ బుజ్జా నిన్నే.
ఏ ఇల్లు మర్చిపోయినా సరే ఫోన్ చేద్దామండి. హలో
హలో
హలో నిర్మలక్క బాబాయ్.
చెప్పు జ్యోతిలక్ష్మి, ఏంటి ఫోన్ చేసావు?
అదేనక్క, మొన్న ఏదో ఇల్లు చెప్పావు కదా, ఆ ఇల్లు ఎక్కడో మర్చిపోనక్క, ఒకసారి ఇల్లు చెప్పవా?
అదేంటి, నేను వెళ్ళమల్లి ఇంటికి వెళ్ళలేదా నువ్వు?
వెళ్ళలేదక్క, నా బుద్ధి తక్కువయ్యి నువ్వు చెప్పిన ఇంటికి కాకుండా మిగిలిన మూడింటికి వెళ్ళి నా పీకల దాకా అప్పులు తెచ్చుకున్నాను, నన్ను క్షమించక్క.
సరే సర్లే, అయిందేదో అయింది కానీ ఇప్పుడైనా చెప్పిన ఇంటికెళ్ళు.
వెళ్తానక్క.
సరే, నాలుగో వీధిలో నాలుగో ఇంటికెళ్ళు.
నాలుగో వీధిలో నాలుగో ఇంటికా? సరేనక్క, వెళ్తున్నాను. అమ్మా, ఒకటో ఇది, రెండో ఇది, మూడో ఇది, 1 2 3 4. అయిపోయి ఇది ఇల్లు అనుకుంటా. అబ్బా, ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంది. ఈ ఇంట్లో నన్ను ఏదైనా పని దొరికితే బాగున్ను. ఈవిడ ఒప్పుకుంటుందో ఒప్పుకోదో. అమ్మగారండి, అమ్మగారండి.
ఎవరమ్మా?
నేను అమ్మగారు పని మనిషినండి. నిర్మల పంపించిందండి.
అదేంటమ్మా, 4 రోజుల క్రితమే వస్తానన్నావు కదా?
అన్నానండి. అన్నయ్య అన్నీ ఏం జరగవండి. నేను అలా అనుకున్నాను కానీ మీ ఇంటికి తప్ప మిగిలినంగా మూడింటికి వెళ్ళానండి. నన్ను క్షమించండి అమ్మగారు.
సరే అమ్మా, నీ పేరేంటి?
నా పేరు జ్యోతిలక్ష్మి అండి. ఊళ్ళో అందరూ సిలికి స్మిత అని కేకేస్తారండి. మీరు ఏదో పేరుతో కేకండి అమ్మగారు.
సరే అమ్మా, లోపలికి రా అమ్మా.
సరేనండి. కుర్చీలో పర్లేదులే.
కూర్చో అమ్మా.
అమ్మో కూర్చోమంటుంది. సర్లేండి అమ్మగారు.
సరే కూర్చో అమ్మా, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
సరేనండి. అమ్మో, ఈవిడేంటి ఇంత మంచిగా ఉంది. పని మనిషి లోన కేకేసి కూర్చోబెట్టి కాఫీ కూడా ఇస్తుంది. ఈవిడ ఎంతో మంచి దానిలా ఉంది.
కాఫీ ఇదిగో అమ్మా.
అమ్మ అమ్మగారు పర్లేదండి.
పర్లేదమ్మా, తీసుకో అమ్మా.
ఇంత తాగలే బాగానే కాశారు. ఈవిడ నెట్టాలి పని మనిషి కింద. అమ్మగారు కూర్చోండి అమ్మగారు, పని వెళ్ళి అంగ కూరగాయలు కోసుకుంటానండి.
సరే అమ్మా, వెళ్ళి పని చేసుకో.
సరేనండి. మళ్ళీ కూర్చున్నాం పర్లేదా?
సర్వజనులరా ఆలకించుడి. సామాన్యులేమి, సామంతులేమి, ధనకులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా, మీరందరూ ఏకంగా కూడి చెవియొగ్గుడి. నా నోరు విజ్ఞాపన విషయములను పలుకును, నా హృదయ జ్ఞానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును.
అయ్య బాబు, ఈవిడేటి ఇందాకించా పుస్తకం చదువుతూనే ఉంది. అడుగుతా ఉండు, ఇటీవల కొళ్ళు కూడా మండిపోతున్నాయి. అమ్మగారండి, అండి అమ్మగారు.
చెప్పు జ్యోతిలక్ష్మి.
ఏటండి అమ్మగారు, నేను వచ్చిన కాడి నుంచి పుస్తకం చదువుతూనే ఉన్నారు. ఏటండి అమ్మగారు ఆ పుస్తకం?
ఇదమ్మా పరిశుద్ధ గ్రంథమమ్మా.
పరిశుద్ధ గ్రంథమా?
దీన్ని బైబిల్ అంటారమ్మా.
అవునా అమ్మగారు, అందులో ఏముంటాయండి?
ఎలా రా అమ్మా చెప్తాను.
అయ్య బాబాయ్, లేదు కదా. చెప్పండి అమ్మగారు.
ఇందులో దేవుని ప్రేమ, దేవుని దయ. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపి మనందరి పాపాల నిమిత్తం తన ప్రాణత్యాగం చేశాడమ్మా. ప్రాణత్యాగం చేసి మూడో దినాన లేచి తన పునరుద్ధాన దినాన్ని ప్రజలందరికీ ప్రకటింపజేసి మనందరికీ స్థలాలు సిద్ధపరచడానికి వెళ్ళాడమ్మా. తిరిగి మళ్ళీ రాజులకు రాజు కొదమసింహమై రాబోతున్నాడమ్మా. ఆయన వచ్చి రాకడ కొరకు మనమందరూ సిద్ధపడి ఆయన కొరకు ఎదురు చూడాలమ్మా.
అవునా అమ్మగారు?
అవునమ్మా. నీకు ఒకటి చెప్పనా అమ్మా?
చెప్పండి.
నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఆ దేవుడే కారణం. నేను చాలా బలహీనురాలు అయ్యిండి అందరూ చనిపోతుంది అనుకున్నారు, కానీ దేవుడు నన్ను ఈ విధంగా ఆరోగ్యంగా నిలబెట్టి ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడమ్మా.
అవునా అమ్మగారు?
అవునమ్మా.
అమ్మో, దేవుడు గొప్పోడంట బుజ్జా, దేవుడు గొప్పోడంట. అమ్మో సర్లే అమ్మగారు, మీరు చదువుకోండి. ఆ మూల గిన్నెలు ఉన్నాయి మీయేనండి?
మాయనమ్మా.
మీ కొంపలో మీ కాక ఎవరి ఉంటే తోముతాను ఉండండి అమ్మ.
జ్యోతులొచ్చి హారం కొట్టేసింది కదా, దానికి డబ్బులు ఇవ్వాలి కదా, ఫోన్ చేద్దాం ఆగు. ఫోన్ ఎందుకులే, దాని దగ్గర ఉంటుంది ఉండదో, ఇంటికే వెళ్దాం. ఏది ఇల్లు ఎక్కడా కనపడట్లేదు.
జ్యోతిలక్ష్మి, జ్యోతిలక్ష్మి,
మరేటి అమ్మగారు?
ఎవరో వచ్చినట్టున్నారు, డోర్ తీసి చూడమ్మా.
సరే, మళ్ళీ పిల్లగల ఎవరు వచ్చారంట? అమ్మగారు మీరు వచ్చారేటండి అమ్మగారు? ఇలాగా నమస్తే అండి.
భలే నటిస్తున్నావే, నా ఇంట్లో హారం కొట్టేసి నా కోడలు కొట్టిందని చెప్పి నువ్వు కొట్టేసి నటిస్తున్నావా?
ఏం ఆమారమండి, నా ఏం తెలియదండి, నేను ఏం తీయలేదండి. ఏం ఆరమండి?
నువ్వెంత యాక్ట్ చేసినా మా ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఏం చేసినా కనపడతాయి.
అమ్మ తినమ్మ, దొరికిపోనురా బాబా. ఎంతో కష్టపడి దొబ్బని అనుకున్నాను, దీని ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయంట.
అమ్మగారు తప్పు అయిపోయిందండి. అప్పుడు ఏదో ఆడెవడో ఫోన్ చేసేసి అప్పులు ఇస్తావా సత్తావా అంటే మీ ఇంట్లో కొట్టాల్సి వచ్చిందండి. క్షమించండి అమ్మగారు, ఇచ్చేతానండి.
లేదు లేదు, నాకు ఇప్పుడే కావాలి.
అమ్మగారు అలా అనకండి అమ్మగారు, ఇచ్చేతానండి.
లేదు లేదు, నాకు ఇప్పుడే కావాలి.
అమ్మగారు ఇచ్చేతానండి.
జ్యోతిలక్ష్మి, జ్యోతిలక్ష్మి, ఏమైందమ్మా?
అమ్మగారు ఏమైందంటే ఏం చెప్పనండి, మీ ఇంటికి పని చేస్తాకి రాబోయి ఇంకో ఈవిడ గారింటికి పని చేస్తాకి వెళ్ళానండి. వీళ్ళ ఇంటికి పని చేస్తున్నప్పుడు అమ్మగారు నాకు ఏదో దురాశ పుట్టి వీళ్ళ ఇంట్లో నెక్లెస్ కొట్టేశాను అమ్మగారు. అయినా అమ్మగారు ఆ నెక్లెస్ నా దగ్గర ఏం లేదండి, నా దగ్గర నుంచి ఆ దొంగ సచ్చినోడు కొట్టేశాడండి.
అదేంటి జ్యోతిలక్ష్మి, నువ్వు అలాంటి పని చేయడం ఏంటి?
నా బుద్ధి తక్కువ అమ్మగారు, నా బుద్ధి తక్కువ. నేను ఎవరికి చెప్పుకోనండి, ఏదోలా మీరే చెప్పండి అమ్మగారు.
సరే అమ్మా, ఒక 2 రోజులు ఆగు ఇచ్చేస్తానంటుంది కదా.
లేదు లేదు, నాకు ఇప్పుడే కావాలండి, ఇప్పుడు ఇవ్వండి.
అమ్మగారు చెప్పండి అమ్మగారు మీరే.
సరే అమ్మా, ఒక 2 రోజులు ఆగు ఇచ్చేస్తానని అంతలా బతిమాలుతుంది కదా.
లేదు లేదు, నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడు ఇస్తావా పోలీస్ కంప్లైంట్ పెట్టమంటావా?
అయ్య బాబో పోలీస్ కంప్లైంట్. అయ్య బాబా అమ్మగారు చెప్పండి.
సరే అమ్మా, సరే అమ్మా, నీకు ఎంత ఇవ్వాలి?
50,000 ఇవ్వాలండి.
నేను ఇస్తాను ఆగమ్మా.
అమ్మో ఈవిడ నిజంగా ఇస్తుందా? ఈవిడ ఇస్తుంది అనుకోలేదు.
ఇదిగో అమ్మా చెక్, ఇదిగో అమ్మా.
సరే అండి. అయినా మీరు ఒక తప్పు పని చేశారండి, దీన్ని ఇంట్లో పెట్టుకుని. మా ఇంట్లోనే హారం కొట్టేసింది, మీ ఇంట్లో ఏం కొట్టకుండా ఉంటుందా?
జ్యోతిలక్ష్మి అలాంటిది ఏం కాదమ్మా, మీరు వెళ్ళండి.
సర్లే, నువ్వే ఇచ్చేవలే చెక్కు.
అమ్మగారు, అమ్మగారండి కాలీ అమ్మగారు, అమ్మగారు
అయ్యో జ్యోతిలక్ష్మి లేగమ్మా.
చీరకూడదు కదా అమ్మగారు. మీరెంతో మంచోళ్ళండి. నేను తీర్చాల్సిన అప్పులన్నీ మీరే తీర్చేస్తున్నారు అమ్మగారు. మీరు ఎంత మంచోళ్ళని తెలియక వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వెళ్ళి పీకల దాకా అప్పులు తెచ్చుకున్నానండి. నేను ఎవరో తెలియపోయినా నాకు ఇంత సాయం చేసి పెట్టారు అమ్మగారు. మీ రుణం ఎలా తీర్చుకోను అమ్మగారు?
అదేంటమ్మా నువ్వెవరో తెలియకపోవడం ఏంటి? నిర్మల అంతా చెప్పింది, నువ్వెన్నో కష్టాలు పడుతున్నావని, మీ ఆయన రోజు తాగొచ్చి కొడుతున్నాడని అన్నీ చెప్పింది.
అవునమ్మగారు,
నీకు అందుకే ఏదో విధంగా సాయం చేయాలనుకున్నాను, కానీ నాకు దేవుడు ఈ విధంగా సాయం చేయడానికి అవకాశం కల్పించాడు.
అవునా అమ్మగారు?
అవునమ్మా.
సరేనండి, ఏదోలా మీ ఇంట్లో కష్టపడి మీ అప్పులన్నీ తీర్చేస్తాను అమ్మగారు.
నీకు అంతగా ఇబ్బంది అయితే మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ చదివించుకో అమ్మా.
సరేనండి.
సరే అమ్మా.
అది తోముతానండి. అమ్మో ఈవిడ ఎంత మంచిదని తెలియక ఆ పిసినారిదాని ఇంటికి, ఆ అత్త కోడళ్ళ ఇంటికి, ఆ కరోనా కొంపకెళ్ళి నా పీకల దాకా అప్పులు తెచ్చుకున్నాను. ఇప్పటికైనా బుద్ధి వచ్చింది, ఇక నుంచి అయినా ఈమె మాటిని బుద్ధిగా చేస్తాను. అయినా అమ్మి దేవుడు నేరుగా వచ్చేసి మనకు సహాయం చేయడమ్మా. ఇలాంటి వాళ్ళు మంచి మనుషుల ద్వారా మన అందరికీ సహాయం చేస్తాడు తల్లి. ఈవిడ చాలా మంచిది, రోజు బైబిల్ కూడా చదువుకుంటుంది. నేను ఇక నుంచి ఈమెలాగే మారుతాను. ఇక నుంచి ఈమె దేవుడే నా దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.